శ్రీ కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఈ క్షేత్రం ఉత్తరప్రదేశ్లోని వారణాసిగా జగత్ ప్రసిద్ధి చెందిన కాశీ క్షేత్రంలో ఉంది. దేవతలు నివసించే పుణ్యక్షేత్రం కాశీ పట్టణం. గంగానది తీరంలో జైన, బౌద్ధ మతాల వారు కూడా హిందువులతో పాటు అనేక మంది యాత్రికులు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటారు. అవిముక్త జ్యోతిర్లింగంగా నిలిచే విశ్వేశ్వర ఆలయం బంగారు శిఖరాలను కలిగి ఉంది. విశ్వనాథ దేవాలయం సన్నిధిలో విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం కూడా ఉంది. కాశీలో ఎన్నో ఆలయాలు, గంగానది తీరంలో మరెన్నో స్నానఘట్టాలు ఉన్నాయి. ఈ క్షేత్రంలో స్నాన, దాన, హోమం చేసిన వారికి ఈశ్వర వరప్రసాదంతో మరుజన్మ ఉండదని ప్రతీతి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కాశీ విశ్వనాథ ఆలయ కారిడార్ని 339 కోట్లతో నిర్మించారు. ఇది మొత్తం 5 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. గంగానది ఒడ్డు నుంచి డైరెక్ట్గా శ్రీ కాశీ విశ్వనాథ ఆలయాన్ని చేరుకునేందుకు ఈ కారిడార్ ద్వారా ప్రత్యేక మార్గం ఏర్పాటు చేశారు. ఫలితంగా భక్తులకు ఇది మరింత సౌకర్యంగా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.